ఒకసారి పక్కన పెట్టానా? లైవ్ ఉంది, పైన పెట్టి అలా తీసుకున్నానా? ఆపండి, ఆపేస్తా.
ఓకేనా? ఓకే ఓకే. బాబు బాబు కొంచెం తిరగవా బాబు? సార్ కొంచెం కొంచెం.
బాబు ఒక్క.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గ ఆధ్వర్యంలో పెద్దలు గౌరవనీయులు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వేలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజానీకంతో కలిసి నేను కానివ్వండి, మా యొక్క పరిశీలకులు శరణాల తిరుపతిరావు గారు, రాష్ట్ర పార్టీ నుంచి వచ్చిన సోదరులు విద్యార్థి విభాగం అధ్యక్షులు పానుగంటి చైతన్య గారు, సోషల్ మీడియా అధ్యక్షులు అంజిరెడ్డి గారు, వాలంటీర్ విభాగం అధ్యక్షులు నాగార్జున యాదవ్ గారు, అదేవిధంగా మా ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు, మా డిప్యూటీ మేయర్ గారు బెల్లం దుర్గా గారు, మా ఈస్ట్ కాన్స్టిట్యున్సీ కార్పొరేటర్స్ కానివ్వండి, రాష్ట్ర కార్యదర్శులు, జిల్లా నాయకులు, జిల్లా అనుబంధ సంఘ అధ్యక్షులు, మేమందరం గారు కలిసి ఈరోజు ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో పరిహరి మెడికల్ కాలేజ్ను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టాలని చెప్పిన నిర్ణయం ఉందో దాన్ని వ్యతిరేకించి దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పిన మా ఒక డిమాండ్తో ఈరోజు వేలాదిగా ఈరోజు ప్రజానీకం తరలి వచ్చారు. ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు, పోలీసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా, పచ్చకండువా కప్పుకునే కార్యకర్తల్లాగా వేలాదిగా ప్రజానీకం వస్తే దారి మధ్యలో రోప్ పార్టీని పెట్టి పోలీసులతో బెదిరించి మీరు కనుక ముందుకు వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ మీద కేసులు పెడతామని చెప్పని భయపెట్టే విధంగా ఈరోజు పోలీసులు ప్రవర్తిస్తున్నారు. ఈరోజు ప్రజా ఉద్యమం ఇది. ప్రజల కోసం, వాళ్ళ పిల్లలు ఎవరైతే డాక్టర్లు చదవాలని చెప్పిన కలలు కంటున్నారో వాళ్ళ కోసం చేసే ఉద్యమం ఇది. అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు బ్యానర్ కట్టాము పొద్దున్నే, ఒక గంటలో బ్యానర్ తీశారు. ప్రోగ్రామ్ అయ్యేంత వరకు గారు ఎవరు ఉంచలా. అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత భయపడుతుందో ఇదే ఉదాహరణ. దాదాపుగా నెల రోజుల నుంచి ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో కోటి సంతకాల కార్యక్రమం ఎంతో గొప్పగా జరుగుతుంది. స్వచ్ఛందంగా ప్రజానికం వచ్చి సంతకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము అండగా ఉంటామని చెప్పని ఈరోజు ప్రతి ఒక్కరు గారు చెప్తున్నారు. అది చూసి ఓర్వలేక రెడ్ బుక్ రాజ్యాంగంలో మీ రెడ్ బుక్ పేరుత పోలీసులతో, అధికారులతో భయపెట్టే చిల్లర రాజకీయం ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది. మీరు ఎంత ఆపాలనుకున్నా, ఏమి చేయాలనుకున్నా ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వెనకమాల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకమాల ఉన్నారు. ఇది ప్రజా ఉద్యమం. కూటమి ప్రభుత్వం మెడలు వంచైనా ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ముందుకెళ్తాం కూడా జరుగుతుంది.